ఓకే, జై తెలంగాణ, జై సేవాలాల్. ఇవాళ సేవాలాల్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా భోజు మహారాజ్ గారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళినారు, వారికి ధన్యవాదాలు. బిచ్చు మహారాజ్ గారు ఉన్నారు మన మధ్యలో, వారికి ధన్యవాదాలు. శివరాం మహారాజ్ గారు ఉన్నారు, మా నిజామాబాదు నిరంతరం మా కొంగు బంగారం లెక్క ఆశీర్వాదం ఇస్తూ మాతో పాటు ఉన్నటువంటి మా స్వామీజీ నమస్కారం అయ్యా. అట్లనే లచ్చిరామ్ మహారాజ్ గారు ఉన్నారు, వేద పాఠశాల పెట్టి మరి బిడ్డలకు చిన్న చిన్న పంతులందరూ కూడా వచ్చి ఇవాళ వేద పాఠశాల పెట్టినటువంటి లచ్చిరామ్ మహారాజ్ గారికి నమస్కారాలు. మా సహాయ సహకారాలు తప్పకుండా తమకు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజ్ కుమార్ జాదవ్ గారు బంజారా ఐక్య వేదిక నుండి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. శ్రీనివాస్ నాయక్ గారు చెర్లపల్లి నుంచి ప్రత్యేకంగా వచ్చినారు, మీ బృందానికి ధన్యవాదాలు. ఎస్పీ నాయక్ గారు సోదరులు బంజారా ప్రవక్తగా పేరుగాంచి చిన్న వయసులో పాటలతోని మమ్మల్ని అందరూ అరలించినందుకు ఎస్పీ నాయక్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మరి కంప్లీట్గా మన తెలంగాణ జాగృతి రథసారథన చెప్పవచ్చు ఒక పక్క వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మా రూప్ సింగ్ గారు, మరి వారి సైన్యం అంతా ఉంది ఇక్కడ. ఒక పక్క రవీంద్ర నాయక్ గారు, వెంకన్న గారు, అట్లనే మన కళ్యాణ్ నాయక్ గారు, సిటీ ప్రెసిడెంట్ సంజీవ్ నాయక్ గారు, కిషన్ నాయక్ గారు, తమ్ముడు రవి రాథోడ్ గారు, ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తం బంజారా సైన్యం అంతా జాగృతితోనే ఉన్నట్టుంది. మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు హృదయపూర్వకంగా రామ్జీ గారికి. వీరందరికంటే ఎక్కువ మరి మొత్తం బంజారా సమాజానికి సంబంధించి ఎప్పుడు మనం చెప్తా ఉంటాం, హమారే చౌగోత్ చౌహాన్, బారాగోత్ పమార్, 27 పాడా భూక్యా, 52 పాడా వర్తియా, తెలంగాణార్ మార్ గోర్ బంజారా యాడీన్ బాపున్ బాయి బేన్ సేన్ రామ్ రామ్. జై తెలంగాణ, జై సేవాలాల్. మా తమేన 287వ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అట్లానే ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా కూడా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఆధ్యాత్మిక గురువుగా సేవాలాల్ గారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ఆధ్యాత్మికతతో పాటు ఒక సంఘ సంస్కర్తగా ఆయనకు చాలా గొప్ప పేరుంది. ఆధ్యాత్మిక గురువులు పరలోకం గురించే చెప్తారు, కానీ సేవాలాల్ మహారాజ్ మాత్రం ఇహలోకంలో మనం ఎట్లా ఉండాలి, మంచి మనుషులుగా ఎట్లా ఉండాలి అని ఆలోచన చేసి చెప్పినటువంటి వ్యక్తి.
ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోకి వచ్చి అనేక దురాగతాలు చేస్తూ మన యావత్ బంజారా లంబాడా ట్రైబ్నంతా కూడా క్రిమినల్ ట్రైబ్ అని రాస్తే ఖడ్గమెత్తి పోరాటం చేసిన మహా దేశభక్తుడు సేవాలాల్ గారు. అందుకే ఇవాళ వారి జయంతి సందర్భంగా మా బంజారా తల్లుల సాక్షిగా, మా బంజారా అన్నదమ్ముల సాక్షిగా, మా బంజారా గురూజీల సాక్షిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని, సేవాలాల్ గారి మీద పాఠ్యాంశం అనేటటువంటిది రాష్ట్రంలో కాదు దేశంలో ఉండాలి, ఇక్కడ కాదు దేశంలో ఉండాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో మన బంజారా బిడ్డలు ఉన్నారు. గోర్బోలి భాష అన్ని రాష్ట్రాల్లో ఒకటే ఉంటుంది, కానీ గోర్బోలి భాషను 8వ షెడ్యూల్లో చేర్చలేదు. కాబట్టి చేర్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సేవాలాల్ గారి జయంతి సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి వీటితో పాటు మామూలుగా ఎక్కడికి పోయినా తండాలలో అత్యంత పేదవాళ్ళు ఉంటారు, చాలా కష్టపడి జీవితం గడుపుతూ ఉంటారు. పోయి అడవులను కొట్టుకొని 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు వాళ్ళకి చేతనైనంత, వాళ్ళ కుటుంబ సభ్యులకు చేతనైనంత యావత్ కుటుంబం అంతా కూడా పనిచేస్తూ ఉంటుంది పొలంలో. ఆ పొలం పండితేనే, దుక్కి దున్నితేనే, చెమట ఒడిస్తేనే 3 వేలు నోట్లోకి పోయే పరిస్థితి ఉంటుంది తప్పితే గొప్ప గొప్ప వాళ్ళు తక్కువ మంది ఉన్నారు బంజారాలలో. అంటే పేదల పక్షాన ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. మన బంజారా అక్క తెల్లలకు అనేక కష్టాలు చూసినాం తెలంగాణ రాకముందు. తండాలలో అప్పుడు పోతే తెలంగాణ రాకముందు సూర్యాపేట దగ్గర ఆడబిడ్డల్ని అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉండే అప్పుడు. కానీ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా బయటపడుతున్నాం, గడ్డకు పడుతున్నాం. కానీ ఇంకా పేదరికం మొత్తం పోలేదు. ఆ పేదరికం పోవాలంటే తండాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి ప్రభుత్వాలు పెట్టాలి. ఏదైతే ఎస్టీల కోసం సపరేట్గా ఫండ్ వస్తుందో ఆ ఫండ్ ఖచ్చితంగా తండాలలోకే పోయే విధంగా మనందరం కూడా ఎంటబడాలి. మనందరం ప్రత్యేక కార్యాచరణ తీసుకోవాలి. ఇవాళ తెలంగాణ జాగృతిలో మరి ఒక ఎస్టీ వింగ్ ఉన్నది, అది అన్ని చోట్ల ఉంటుంది. కానీ తెలంగాణ జాగృతి మెయిన్ బాడీ మొత్తంలో ప్రధానంగా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా రూప్ సింగ్ అన్నను పెట్టుకోవడానికి ఒకటే ఒక కారణం, ఎందుకంటే వెనుకబడ్డ జాతిని ముందుకు తీసుకురావాల్సిందే, తీసుకురావాలంటే ఒక ప్రత్యేక కార్యాచరణ ఉండాల్సిందే. కేవలం డబ్బులే కాదు. ఏం చెప్పారు సేవాలాల్ మహారాజ్ గారు? సామాజిక న్యాయం ఉండాలి, స్వాభిమానం ఉండాలి అని చెప్పారు. స్వాభిమానం ఎప్పుడు నిలబడుతుంది? మనం నాయకులమైనప్పుడు స్వాభిమానం నిలబడుతుంది. ఖచ్చితంగా బంజారా బిడ్డలు మంచి పొజిషన్లో ఉండాలి, నాయకత్వంలో వారికి మంచి రిప్రజెంటేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఏదైతే మన తండాలో మన రాజ్యం అని కొట్లాడినామో తెలంగాణ వచ్చినాక ఇవాళ అది నిజమైంది. ఇవాళ తండా తండాలో నేను ఒకటే కోరుతా ఉన్నా, యువమిత్రులందరూ కూడా మీరు వెళ్ళాలి, నాయకత్వం వహించాలి. చదివినటువంటి చదువు కేవలం ఎక్కడో ఉద్యోగం చేయడానికే కాదు, మన తండాలో వెలుగులు నింపడానికి కూడా పనిచేయాలి. కాబట్టి యువమిత్రులు, యువతి యువకులు ఖచ్చితంగా తండాల నుంచే నాయకత్వం నేర్చుకోవాలి. రాబోతా ఉన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నాకేందిలే ఎన్నికలలో ఎవరో పోటీ చేస్తారు అనుకోవద్దు, మనం పోటీ చేయాలి, పోవాలి, ప్రాక్టీస్ చేయాలి, నిలబడాలి, ఫైట్ చేయాలి. అప్పుడే యూత్కి లీడర్షిప్ వస్తుంది. అది ఆడపిల్ల అయినా మగ పిల్లలైనా యువతకు లీడర్షిప్ రావాలంటే పోయి మీరు అక్కడ అడుగు పెట్టి ఉండాలి. నేను హైదరాబాద్లో ఉంటా కానీ నాకు అక్కడ లీడర్షిప్ ఇవ్వమంటే ఎవరు ఇయ్యరు. అందుకని ఎవరైతే లీడర్షిప్ చేయాలనుకుంటారో ఖచ్చితంగా గ్రామాలకు తరలాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి తండా తండా నేను పోయి వచ్చి చూసిన తండాలు గ్రామ పంచాయతీలు అయినాయి, కానీ బస్సు వస్తలేదు, రేషన్ షాప్ వస్తలేదు, సపరేట్గా అంగన్వాడీ లేదు, ఒక ప్రైమరీ స్కూల్ లేదు. ఏఎన్ఎం ఉంటే ఆమె 10 తండాలకు కలిపి ఒక ఆమె ఉంటే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో అనేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవి కొద్దిగా మారాలంటే ఏదైతే నిధులు మనకు వచ్చినాయో, గ్రామ పంచాయతీలుగా వచ్చినాయో, నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ప్రతి తండాకు మీరు సపరేట్గా 25 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందే. అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసులు కట్టాల్సిందే, అంగన్వాడీలు కట్టాల్సిందే, రేషన్ షాపులు పెట్టాల్సిందే. దానికోసం ప్రతి తండాను ఫోకస్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలలో కేవలం 5 సీట్లు బంజారాలకు ఇస్తున్నామని చెప్పారు. ఎందుకు ఇస్తున్నారు అని అంటే దానికి ఏమీ లాజిక్ లేదు. ఎందుకోసము అని అంటే 6% మాత్రమే పట్టణాలలో ఉంటారని చెప్తా ఉన్నారు. మరి జనాభా లెక్కలు ఎప్పుడు చేసిర్రు మీరు? 2011లో చేసిర్రు. ఆ లెక్కలతో ఇప్పుడు లెక్కలు సరిపోతాయా? ఇప్పుడు లెక్కలు కంపేర్ చేయగలుగుతామా? అంటే 300 సీట్లలో కేవలం 5 సీట్లు మాత్రం ఎస్టీలకు రిజర్వేషన్. ఆ ఎస్టీలలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో చాలా ముందట పడి బంజారాలకు ఇతర ఎస్టీ జాతులకు లొల్లి పెట్టిస్తూ ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా. కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనకున్న రిజర్వేషన్లో మనం అన్నదమ్ములం అందరం కలిసి కూర్చొని మాట్లాడి పంచుకొని అందరం బాగుపడాలనే ఆలోచన చేయాలి తప్పితే కొట్లాడుకుంటే ఎవరు కూడా ముందుకు పడే పరిస్థితి ఉండదు. కాబట్టి జాగృతిలో ప్రయత్నం చేసినాం, బంజారా టీం సపరేట్గా పెట్టుకున్నాం, ఆదివాసీ టీం కూడా బలంగా పెట్టుకున్నాం. ఎందుకంటే ఆదివాసీల హక్కుల కోసం కూడా మనం కొట్లాడతాం, బంజారాల హక్కుల కోసం కూడా మనం కొట్లాడతాం. అందరం సమంగా కలిసి ముందుకెళ్ళాలనేటటువంటి ఆలోచన చేద్దాం దయచేసి. దానికోసం నేను కోరేది ఒకటే, ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి ఈ పంచాయతీలు పెట్టుడు బంద్ చేసి ఎంత రిజర్వేషన్ ఏదైతే 10% జీవో 33 ప్రకారం ఇచ్చిండ్రో ఆ రిజర్వేషన్ ఇవాళ అమలవుతుందా లేదా ఒక వైట్ పేపర్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. పోయిన 2.5 సంవత్సరాల్లో 10% లెక్కన అడ్మిషన్స్ వచ్చినాయా, 10% లెక్కన ఉద్యోగాలు వచ్చినాయా, 10% లెక్కన ప్రమోషన్స్ వచ్చినాయా అన్న విషయాన్ని ప్రజలకు తెలిసేలాగా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇంకొక మాట, ఇందాక మనం అనుకున్నట్టు సేవాలాల్ గారు ఎప్పుడు స్వాభిమానం గురించి మాట్లాడారు. స్వాభిమానం అంటే ఏంది? మన సాంస్కృతిక ప్రతీకలు మన రాజధానిలో ఉండాలి. మన సంస్కృతికి సంబంధించి మనం ఆరాధ్య దైవంగా భావించే సేవాలాల్ గారు హైదరాబాద్లో ఉండాలి. కానీ ముఖ్యమంత్రి గారు అచ్చంపేట అడవులలో కడతా అంటుండు 20 ఎకరాలు పెట్టి, అక్కడ కూడా ఇవ్వండి, కానీ హైదరాబాద్లో మా జాగా మాకు ఉండాల్సిందే. హైదరాబాద్లో సేవాలాల్ గారి విగ్రహం ఉండాల్సిందే అని నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట, స్వాభిమానం అంటే, రాజకీయ ప్రాతినిధ్యం అంటే ఇది నిజంగా ఈ గవర్నమెంట్ ఎంత దారుణం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ కూడా లంబాడాస్ మినిస్టర్ లేకుండా లేరు. కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే లంబాడాలకు మంత్రి పదవి రాలేదు. ఖచ్చితంగా లంబాడాలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి చాలా మాటలు ఇచ్చిరు, ఈ పేజ్ నిండా మాటలు చెప్పిండ్రు ఎన్నికల ముందు. ఏమని చెప్పిండ్రు? మనకు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఎక్కడన్నా వచ్చిందా? ఎవరికన్నా వచ్చిందా? ఆగాక బారా బారా లాక్ రాలే కదా, మరి ఇయ్యాలే కదా. అదేవిధంగా ప్రతి కాంట్రాక్ట్లో ఎస్టీలకు అవకాశం ఇస్తామని చెప్పారు, దాని గురించి ఊసేలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇస్తే జాగా ఇచ్చి జాగాతో 6 లక్షలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మా పున్నిబాయి, మా దేవిబాయి మాకు లొల్లి పెడతా ఉంటుంది, మా గల్లీలో ఉన్న ఇండ్లే గుంజుకుంటా ఉన్నారని చెప్పి కొత్త ఇండ్లు ఇచ్చుడు మాట అటు ఉంచి. అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పిండ్రో జాగా ఇవ్వండి, ట్రైబల్స్కి 6 లక్షల రూపాయలు కూడా ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నా. ఇక మా అన్నదమ్ములందరికీ తెలుసు, అసైన్డ్ భూములు ఇచ్చిండ్రు అప్పట్లో మనకు. ఆ ఇచ్చిన అసైన్డ్ భూములు అన్నీ కూడా ఏ ప్రాజెక్ట్ కట్టినా మొదలొచ్చి అసైన్డ్ భూములు గుంజుకుంటారు, ఏ రోడ్ వచ్చినా మొదలొచ్చి అసైన్ ల్యాండ్ గుంజుకుంటారు. అంటే హక్కులు పూర్తిగా లేవు ఆ భూమి మీద, కాబట్టి గుంజుకునేటటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, నేను వచ్చినాక అసైన్ భూముల మీద మాట తీసుకుంటా, అసైన్ భూముల మీద చర్య తీసుకుంటా అని. కానీ ఇంతవరకు ఒక మీటింగ్ పెట్టినట్టు కానీ దాని మీద ఒక ఆలోచన చేసినట్టు కానీ కనబడలేదు. రేవంత్ రెడ్డి గారు అసైన్ భూముల మీద ఖచ్చితంగా ఒక స్టాండ్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే పోడు పట్టాలు చాలా మందికి మాకు ఇంకా రాకుండా ఉండిపోయినాయి. కొన్ని అంతకుముందు చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసేటివి ఉన్నాయి. మరి పోడు పట్టాల పంపిణీ ఖచ్చితంగా చేయాలని ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్ the same time 3 ST కార్పొరేషన్లు పెడతామని చెప్పారు. ఒకటి సేవాలాల్ గారి కోసం, సేవాలాల్ గారి పేరు మీద లంబాడాల కోసం, ఇంకొకటి ఆదివాసీ కార్పొరేషన్, ఇంకొకటి ఎరకల కార్పొరేషన్. ఈ 3 పెడతామని చెప్పిండ్రు. ఇంతవరకు వాటి ఊసే లేదు. కాబట్టి వీటి మీద ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇకపోతే ఐటీడీఏలు, ఇప్పుడు ఉన్న ఐటీడీఏలనే మొత్తానికి మొత్తం డబ్బులు ఇవ్వకుండా, ఉద్యోగాల రిక్రూట్మెంట్ లేకుండా ఆగమాగం చేస్తూ ఉన్నారు. కానీ మేనిఫెస్టోలో మాత్రం ప్లేన్ ఏరియాస్లో కూడా ఐటీడీఏలు పెడతామని చెప్పారు. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, మీరు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం నల్గొండలో, నిజామాబాద్లో, మహబూబాబాద్లో, మరి మహబూబ్ నగర్లో, ఖమ్మంలో వీటన్నిటిలో కూడా మరి ఐటీడీఎల్ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా విద్యార్థులు, వారికి ఏం చెప్పిండ్రు? ఇక చెప్పడం విన్నప్పుడైతే అసలు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు అందరితోనే అబద్ధాలు ఆడిచ్చి గ్యారెంటీలు పెట్టి ఇంటింటికి పంచిర్రు. మీకు గుర్తుండొచ్చు. ఏం చెప్పిండ్రు? విద్యాజ్యోతి పథకం కింద 10వ తరగతి పాస్ అయితే 10,000, ఇంటర్మీడియట్ పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే 25,000, పీజీ చేస్తే 1,00,000 రూపాయలు, ఎంఫిల్ చేస్తే 5 లక్షల రూపాయలు. వచ్చినాయి ఎవరికైనా పిల్లలు? ఇంతమంది స్టూడెంట్స్ వచ్చినాయా? అరే కైకో హాత్ నీచే ఆయా క్యా? నయా ఆయా? కిసీకో ఆయా? నయా ఆయా? నేనేమంటున్నా అంటే ఇన్ని హామీలు చేసి ఒక్క హామీ కూడా ఎస్టీలకు చేయనటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారు విఘ్నతనివ్వాలి, సేవాలాల్ మహారాజ్ గారు వారి మతిమరుపును పోగొట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఇక ఇంకొక మాట, నిన్న మొన్న ఎన్నికలైనాయి. ఎన్నికలలో ఏం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీ చాలా సీట్లు గెలుచుకున్నామని వాళ్ళు గొప్పలు చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కొన్ని సీట్లు గెలిచింది. మేము జాగృతి వాళ్ళం ఒక సీటు గెలిచినాం, ఒక చైర్మన్. రాత్రికి రాత్రే ఆ చైర్మన్ను సీఎం గారు పిలిపించుకొని కలిసిర్రు. అంటే నేను ఏం అడుగుతా ఉన్నా అంటే కనీసం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఉండొద్దా అసలు? ఒక సీటు రెండు సీట్లు వస్తే కూడా మీకు బోల్డెన్ సీట్లు వచ్చినాయి, 70-80 వచ్చినాయి. ఇంకా అగడెందుకు ముఖ్యమంత్రి గారు మీకు? అంటే ఇదేం ప్రజాస్వామ్యం నాకు అర్థమైతలేదు. పిలిపించుకొని వాళ్ళని కలుసుడు. ఇక్కడ కాంగ్రెస్కు ఎన్నికైనటువంటి అభ్యర్థులు ఆలోచన చేసుకోవాలి. మిమ్మల్ని కలిసిండా మీ ముఖ్యమంత్రి గారు? మిమ్మల్ని కలుస్తలేడు, మొదలు పక్క పార్టీ వాళ్ళని కలుస్తున్నాడు. ఆ విషయం ఆలోచన చేసుకోండి కాంగ్రెస్ కార్యకర్తలారా, మీరు ఆలోచన చేయండి. మీ పార్టీ సీఎం మిమ్మల్ని కలవకుండా పక్క పార్టీ వాళ్ళకి మాత్రం మర్యాద ఇచ్చి మొదటి రోజే కలిసి దండలేసి మీ అభివృద్ధికి నిధులు ఇస్తున్నామని చెప్తున్నారు. మరి మీ సంగతి ఏంది? మీరు ఓటర్లకు చెప్పిన మాటల సంగతి ఏంది? ఇట్లా చేసే బీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోల్పోయారు. ఇట్లా చేసే ప్రతిపక్షాలు ఉండొద్దు, వేరే వాయిస్ ఉండొద్దు అని చెప్పి ఎక్కడ ఎవరున్నా బీఆర్ఎస్లో చేర్చుకొని ఆనాడు ప్రజలకు వెగటు పుట్టించారు. కాంగ్రెస్ కూడా అదే పనిలో పోతున్నది. ఇది కరెక్ట్ కాదు. గెలిచినటువంటి వాళ్ళు ఇండిపెండెన్స్, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళని ఉండనియండి. ప్రతిపక్షం ఉండాలి రాష్ట్రంలో. అడిగేటోడు ఉంటేనే అడుగు ముందుకు పడుతుంది అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ, మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అనేటటువంటి సంస్థ ఉంటుంది. ఒకటే ఒకసారి నాకు తెలిసి మొక్కుబడిగా మీటింగ్ పెట్టిరు, కానీ అడ్వైజరీ కమిటీ ఇచ్చిన ఏ అంశంలో కూడా ట్రైబల్స్ పనికొచ్చే పనులు ముఖ్యమంత్రి గారు చేస్తలేరు. కాబట్టి దయచేసి ఏదైతే సేవాలాల్ గారు చూపించినటువంటి మార్గంలో మన ఆత్మగౌరవం కోసం, మన అభివృద్ధి కోసం, అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎటువంటి చెడు పనులు చేయకుండా సమాజానికి తొవ్వ చూపించాలనేటటువంటి సందేశం ఏదైతే సేవాలాల్ గారు ఇచ్చిండ్రో వారి యొక్క సందేశం బాగా సమాజంలో ముందుకు పోయే విధంగా ప్రభుత్వాలైనా మనమైనా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి సేవాలాల్ గారి జయంతిని జాగృతి ఆఫీస్లో చేయడం చాలా సంతోషం. ఇక్కడ ఇంతమంది స్వామీజీలు వచ్చి, ఇంతమంది గురువులు వచ్చి మమ్మల్ని, మా కార్యకర్తల్ని, నాయకుల్ని ఆశీర్వదించారంటే ఖచ్చితంగా మీ దయతో జాగృతి చాలా ముందుకెళ్తుంది అనేటటువంటి విశ్వాసం బలపడతా ఉంది. మేము కూడా ఎప్పుడు పేదల పక్షమే ఉంటాం, ప్రజల పక్షమే ఉంటాం, పారదర్శకంగా పనిచేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై సేవాలాల్. ఒక్క నిమిషం ఉండండి, ఒక నిమిషం, ఒక నిమిషం. ఏమై
ఇప్పుడు జాగృతితో మాకు సంబంధం లేదని మాట్లాడుతున్న సందర్భం, మీరు గెలిచినటువంటి ఆ ఒక్క సీటు కూడా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో జాయిన్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి.
నేనేమంటున్నా బ్రదర్, చిన్న చిన్న వాళ్ళను ప్రభుత్వ పెద్దలు పిలిచి బెదిరిస్తే ఏం చెప్తారు? వాళ్ళు ఏది పడితే అదే చెప్తారు. ప్రభుత్వ పెద్దలకు సోయి ఉండాలి, వాళ్ళకి లేదు కాబట్టి ప్రజలకు చెప్తున్నాం విషయం ఏందని. నేనేమంటున్నా, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది ఉంటేనే ప్రజలకు మేలు జరుగుతుంది. లేకుండా అందరూ ఒకటే పక్కన ఉంటే అడిగేటోడు ఉండడు, వాళ్ళు ఏం జులుం చేసినా నడుస్తూనే ఉంటుంది. ఇవాళ భూములు గుంజుకున్నా, ఇవాళ తండలకు ఫండ్స్ ఇవ్వకున్నా, ఇవాళ సేవాలాల్ గారి విగ్రహం హైదరాబాద్లో పెట్టకున్నా, జాగృతుల్లో ఇంకొకరు ముంగట వాడు అడిగితే ప్రజలకు మేలు జరుగుతుంది. అడగకుండా అందరిని ఒకటే పార్టీలో ఏర్చుకుంటామంటే ఎవరికి కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇది ప్రజాస్వామికంగా విలువల్ని కాలరాయడమే. అటువంటి అంశాలకు ముఖ్యమంత్రి గారు తెరదీసినారు. ఇది కరెక్ట్ కాదు అని నా భావన. ఎట్ the same time ఇవాళ చాలామంది ఇక్కడ తల్లులు ఉన్నారు, వాళ్ళందరూ మాకు ఒక మాట చెప్పిండ్రు, ఎగ్జామ్స్ అవుతుంటే మున్సిపల్ ఎన్నికలతోని బాగా ఇబ్బంది జరిగిందని. ఇంకొక పక్క ప్రభుత్వం ఏమో మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఇప్పుడే పెడతామని చెప్తుంది. ఓ పక్క 10th exams ఉన్నాయి, ఓ పక్క ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వరుసగా అన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఈ విషయం కూడా ఎలక్షన్ కమిషను ప్రభుత్వము ఒకసారి ఆలోచన చేయాలి. పరీక్షలన్నీ అయిపోయినాక ప్రశాంతంగా ఎన్నికలు పెట్టుకుంటే బాగుంటుంది అనేది మా ఒపీనియన్.
మున్సిపల్ ఎన్నికల్లో మీ పార్టీ లేదు, గుర్తు లేదు, అయినా కూడా మీరు గెలిచారు. అది జాగృతి ఒక బలమైన ప్రత్యర్థిగా బయటకు వచ్చిందని తెలుస్తుంది. కానీ ఇప్పుడు రానున్నటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో అయినా మీ పార్టీగా ముందుకు వస్తారా? మీ గుర్తు మీరు పోటీ చేస్తారా?
<laughs> నేనేమంటున్నా బ్రదర్, ప్రజల దయతోని జాగృతి ఒక ఆర్గనైజేషన్గా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్తో కలిసి పోటీ చేసినా కూడా మమ్మల్ని మంచిగా ఆశీర్వదించి దీవించిండ్రు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా మేము ఉంటాం, నిలబడతాం. మరి అది ఏ గుర్తుతోనన్నది నాకు ఇంకా తెలియదు. ఎలక్షన్ పనులు అవుతూ ఉన్నాయి కాబట్టి అది జర పేపర్ వర్క్ లేట్ అవుతుంది, మీకు తెలుసు కదా నాకన్నా ఎక్కువ, కాబట్టి లేట్ అవుతుంది, ప్రకటిస్తాం. బట్ ఎనీవే జాగృతి సంగతి పక్కన పెడితే పిల్లల సంగతి ఆలోచించాలి. ఇప్పుడు వరుసగా అన్ని పరీక్షలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారేమో ఆగమేఘాల మీద ఎన్నికలు పెట్టేటట్టు కనబడుతుంది. పరీక్షలు అయినాక పోటీ పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
ఫోన్ ట్యాపింగ్ కేసు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు.
జై తెలంగాణ, జై సేవాలాల్.